Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ ఇది వీడియో మార్నింగ్ అప్లోడ్ చేయాల్సింది, కొంచెం పని వల్ల బిజీగా ఉండి చేయలేదన్నమాట. అంటే బయటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకెక్కడైతే చూడండి దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా హ్యాపీగాడు పొద్దున లేచిన దగ్గర నుంచి నా చెవులో వాగుతూ ఉన్నాడు అనమాట, మమ్మీ ఈరోజు సినిమా పోతున్నాం, ఈరోజు సినిమా పోతున్నాం అని. అవునా సరేలే డాడీ అని లేచా. పాపం వాడు లేపాడు, 8కి వెళ్ళాలి కదా మమ్మీ స్కూల్కి, లే టిఫిన్ చేద్దు అని అంటే సరేలే అని లేచి వాడికి అయితే ఫస్ట్ అయితే చట్నీ చేసా. చట్నీ లేదు, చట్నీ చేసే వీడియో తీద్దాను అనుకున్నా కానీ ఫోను ఎక్కడో పెట్టేసా, మర్చిపోయా, గుర్తు రావట్లేదు. ఇంకా అసలుకే లేట్ అయిపోతుంది, ఇంకా ఫోన్ దోలాడుకుంటే ఎక్కడ కూర్చుంటాలే అని చెప్పేసి ఇంకా చట్నీ అయితే ప్రిపేర్ చేసాను అనమాట. మా హ్యాపీకి దోశలు అయితే వేసా, మా హ్యాపీకి 2 దోశలు వేసా, మా పాపకి వేస్తున్నా ఇప్పుడు దోశలు వచ్చేసి. ఇంకా అలా మా వాడిని అయితే అసలు ఆపట్లేకపోతున్నాం, ఆరాటం ఆగట్లేదు. వెళ్ళిందాక మా హ్యాపీగా ఆయనకి పాపం ఎప్పుడు వెళ్ళలేదు లేండి, ఇదే ఫస్ట్ టైం, అందుకని అంత ఆతృత అనమాట. మనకు కూడా అంత ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా. వాడి ముఖంలో అసలుకి ఎట్లా కనపడుతుందంటే అలా కనపడుతుంది అనమాట. ఆ కుతూహలం, ఆరాటం నాకు అసలు చూసి మురుసుకుంటున్నా నిన్నటి నుంచి. నిజంగా నిన్నటి నుంచి అసలు పడుకునే ముందు కూడా మమ్మీ నేను తొందరగా పడుకుంటా, నువ్వు తొందరగా లేపు నన్ను అనేసి నిజంగానే ఎర్లీగానే పడుకున్నాడు. తినేసిండు పడుకుండు కూడా. ఇక వచ్చిండు చూడండి, వాడే డ్రెస్ వేసుకుంటాడు, యూనిఫామ్ నేనే వేయను, షూస్ కూడా వాడే వేసుకుంటాడు, నేర్పించా అనమాట. ఎందుకంటే ఇలాంటి టైంలోనే ఇంకా ఎప్పుడైనా సడన్గా కావాలంటే వేసుకుంటాడని ఇంకా అలా అలవాటు చేస్తే డైలీ వాడే వేసుకుంటున్నాడు అనమాట. ఇంకా టిఫిన్ ఇచ్చేసామా హ్యాపీగా వెళ్తున్నాడు తీసుకొని తినడానికి. ఇంకా ఇది వచ్చేసి అయితే మా పాపకి వేస్తున్నా అనమాట దోశ. ఇంకా ఆమెకైతే కొంచెం మందంగా అలా వేస్తా, ఎందుకంటే పాపకి క్రిస్పీగా ఉంటే తినలేదు కాబట్టి. ఇంకా ఆమె కూడా వచ్చింది నాకు నాకు అని అంటుంది అనమాట నత్తి నత్తిగా మా పాప. ఇంకా మా పాపకైతే దోశ తీసేస్తున్నా. ఎక్కువ దోశలు చేయడానికి ఎందుకు ఇష్టపడతా అంటే అదైతేనే కదా టకటక గ్యాస్ దగ్గర ఉండి రుద్దేస్తే అయిపోద్ది. అదే ఇడ్లీ ఇవి అనుకో చాలా ప్రాసెస్ ఉంటుంది. అంటే ఇడ్లీకి ప్రాసెస్ ఉండదు, గిన్నెలు ఎక్కువ పడతాయని భయం నాకైతే నిజంగా అలా అనిపించింది అనమాట. కాకపోతే ఇడ్లీలు అంటే కూడా బాగానే ఇష్టం ఇంట్లో వాళ్ళకి, కానీ ఎక్కువ శాతం దోశలే చేస్తుంటా. మా అక్క వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా ఏం చేసినావు ఈరోజు, దోశలేనానే చేసిందని అడుగుతూ ఉంటారు. అవును దోశలే చేసినా అని చెప్తాను నేనైతే. ఇంకా వాళ్ళు తింటున్నారు కదా, నేనైతే పక్క బట్టలు తీయడానికి అయితే వచ్చా. ఇక్కడ మంచం అంటే ఇంకా సేమ్ ఆ రూమ్లో వేసుకున్నట్లే ఇలా మంచానికి ఆనిచ్చి వేస్తా అనమాట. ఈ రూము కొంచెం చిన్నగా ఉంది, మంచం వేస్తే నడవడానికి అది కూడా వన్ సైడ్ నడవాలన్నమాట. అదైతే మంచం వేయంగా చైర్స్ వేసుకొని కూర్చునేటోళ్ళం కాలు పెట్టుకొని, అప్పుడు అలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకెక్కడ చూడండి, ఇంకా బట్టలు అయితే తీస్తున్నా, పక్క బట్టలు చెద్దరు. దీని మీద అయితే టాయిలెట్ పోసింది. నేను ఎర్లీ మార్నింగ్ లేవగానే ఆమెను టాయిలెట్ తీసుకుపోతా, కానీ నేనేం ఇంక అక్కడ కిచెన్లో ఉన్నా కదా అందుకోసం చెప్పేసి ఇక పోసుకుంది పాపం.
ఎక్కువ శాతం అయితే తను కూడా నిద్రలో ఉన్నప్పుడు పోసుకుందేమో, పోసుకున్నాక పాపం తడి తడి కనిపించి లేచి కూర్చుందట్టుంది పాపం చింతల్లి.
తీసుకెళ్తా.
చూడండి మంచం కూడా తడిపేసింది. ఆ మంచం కూడా స్మెల్ వచ్చేస్తుంది, మొత్తం నవారు కూడా తీసి అంతా ఉతకాలి. ఇంకా మా పాప అయితే ఇక కూర్చొని అయితే తింటుందన్నమాట. మంచాన్ని అయితే అలా తీస్తున్నా, నేను పట్టుకొని లేపలేను, లేపలేస్తలే కానీ రిస్క్ ఎందుకు, ఇలా జరిపేస్తే పోయిద్ది కదా అని చెప్పేసి జరుపుకుంటూ వెళ్ళి ఇంకా అక్కడైతే పెట్టేస్తా. ఇంకో రూమ్ ఫస్ట్ రూమ్ ఉంటుంది కదా, అందులో పెట్టేస్తా. ఇంకా తర్వాత అయితే తీయడమే ఆలస్యం, మొత్తం అయితే ఊపుతా నేను.
ఇంకా పక్క బట్టలు
ఎందుకంటే ఇంకా కాళ్ళ కింద తలుగుతూ ఉంటే నాకు చిరాకు అనిపిస్తుంది, మా ఆయన అయితే అసలు ఊరుకోడు అనమాట. పిల్లలు కూడా ఇక నడుస్తూ ఉంటారు అని చెప్పేసి మంచం తీయగానే వెంటనే బెడ్ సర్దేసి ఊకేస్తా. ఊకిన తర్వాత ఇంకేదైనా పని బ్రష్ చేయడం అలాంటివి అనమాట.
ఇంకా నేను
ఇంక ఈ రోజైతే బ్రష్ చేయడం ఇంకా లేట్ అయిపోయింది. మా హ్యాపీగానే పంపించా కదా, అయితే ఐడి కార్డ్ అనేది మర్చిపోయాడు అనమాట మా వాడు. అయినా సరే ఇంకేం కాదులే అన్నాడు. ఫోన్ చేసి చెప్పా ఐడి కార్డ్ మర్చిపోయిందంటే మేడం ఏం చెప్పింది, ఖచ్చితంగా ఫుల్ యూనిఫామ్ అంటే నిన్న షూ సాక్స్లు అవి కూడా అన్నీ నీట్గా పెట్టేసా, కానీ ఐడి కార్డు బెడ్ మీద వేసి మర్చిపోయాడు అనమాట పాపం చిట్టుకొండే. అయినా సరే అలానే ఉండిపోయాడు. అయితే ఆఫ్టర్నూన్ తీసుకొద్దాం ఏదో అనుకుంటే ఇంకేదో అయిపోయింది. అది ఈవినింగ్ వ్లాగ్లో ఉంటుంది, ఎందుకు ఏమైందో చెప్తా, ఓకేనా. ఇంకెక్కడైతే ఇంకా బెడ్షీట్లు అనేవి మడత పెట్టేస్తున్నా. ఈ బెడ్షీట్లు చెప్పా కదా, మా పెళ్ళి ఎన్ని సంవత్సరాలు, ఈ బెడ్షీట్స్కి కూడా అన్ని సంవత్సరాలు అన్నమాట. వెంటనే బుక్ చేసిండు, పెళ్ళైన మూడో రోజుకో నాలుగో రోజుకో బుక్ చేస్తే వచ్చాయన్నమాట. పర్లేదు బాగుంటాయి. అంటే ఉతికేటప్పుడే చాలా బరువుగా అనిపిస్తాయి, కానీ ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చిన కానీ అందులోనే పడేస్తాను, హాయిగా ఉంటుందన్నమాట. ఎంత పెద్ద బరువు ఏదైనా సరే పర్లేదు. ఇంకా నాకైతే కొంచెం వాషింగ్ మిషన్ వచ్చాక టైం సేవింగ్ కానీ ఏదైనా ఫ్రీగా ఉంటుంది. ఇంకా మా పాప తింటుంది కదా, కాసేపు ఊకడం ఆపుతానని చెప్పేసి ఆపేసా. మా హ్యాపీగా దోలేసా, వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడని కూర్చున్నాం. మా పాప ఏం ఉరుకులు పెడుతుంది అక్కడికి ఇక్కడికి. ఇక ఫ్రంట్ వాళ్ళు ఖాళీ చేశారు కదా, ఫ్రంట్ వాళ్ళు ఖాళీ చేశారు. డబల్ బెడ్రూము 7,500 చెప్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ చూసుకొని వెళ్ళడమే కానీ వచ్చిన వాళ్ళు ఎవరు ఏమంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు అనమాట. ఇక్కడ చెప్తున్నాను ఐడి కార్డు మర్చిపోయాను, పట్టుకొని కూర్చున్నా తీసుకెళ్తాడేమోనని, కానీ వద్దన్నాడు కదా, ఇంకా అక్కడే కూర్చుని ఉండిపోయాను. ఇంకా నేను మా పాపకైతే టిఫిన్ పెడుతున్నా, పర్లేదు బాగానే తిన్నది, కొంచెం ఉంచిందనమాట. ఇంకా అది ఆమెను ఆడిపించుకుంటూ ఆడిపించుకుంటూ తినిపిస్తున్నా. మా పాప పట్టుకున్న లాక్ వచ్చేసి గేట్కి వేసుకుంటా నైట్, ఎందుకంటే బైక్స్ ఉన్నాయి కదా తీసుకుంటారేమో అని చెప్పేసి అలా వేసుకుంటాం అనమాట. ఇంకా మా పాపకి తినిపించేసా, తిన్నాక ఇక బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకొని వచ్చా. ఖచ్చితంగా సోప్ అయితే పెట్టుకుంటా బ్రష్ చేసిన వెంటనే, అప్పటి వరకు జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా గ్యాస్ దగ్గర, ఖచ్చితంగా పెట్టుకుంటా. ఇంకా అదే తుడుచుకుంటూ చూపిస్తున్నా మీకైతే. ఇక టైం వచ్చేసి చూసారు కదా, పావుదొక్క 10 అయింది. మా పాపకి తినిపించి అంతా ఇల్లంతా సర్దేసుకొని మేము బ్రష్ చేసేసరికి ఖచ్చితంగా 10 అయిందనమాట. ఇప్పుడైతే జీలకర్ర వాము వాటర్ తాగాలి. జీలకర్ర వాము వాటర్ తాగేసిన తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేసాం మా ఆయన కోసం అని చెప్పేసి. ఇవి మాత్రం మా ఆయనకి పల్లి చట్నీ, మా అమ్మ పచ్చిమిరపకాయలు తీసుకొచ్చింది అనమాట. ఎంత కారంగా ఉన్నాయంటే ఈరోజు చట్నీ అయితే సూపర్ ఉంది అసలుకి. నాకు కారంగా ఉంటేనే చట్నీ చాలా బాగా అనమాట.
ప్రేమ ఏదన్నా అయితే వాళ్ళు వాళ్ళు మంచిగానే ఉంటారు, నాకు ఇస్తున్నా.
బిస్కెట్స్ తింటుంది, ఇంకా మా ఆయన తింటుంటే మా పాప మాత్రం అసలు ఊరుకోదు, తింటూనే ఉంటుంది.
మా పాప 50-50 బిస్కెట్స్ తెచ్చాడు. ఆ బిస్కెట్స్ పక్కన పెట్టి వాళ్ళ డాడీ వచ్చి కూర్చోగానే వచ్చి మీద కూర్చుంది అనమాట.
ఎగబడి అంటే అంత ప్రేమగా
అలా మీద కూర్చోవడం బాగా ఎక్కువ అవుతుంది. నాకైతే చెడ్డ చిరాకు కనిపిస్తుంది.
ఊక ప్రతిసారి అలాగే కూర్చుంటుంది అనమాట. ఇంకా టీ అయితే ప్రిపేర్ చేశాను. మేము తాగే ఫస్ట్ టీ ఎంత స్ట్రాంగ్గా పెడతానంటే అట్లా మరగనిచ్చి మరగనిచ్చి కొన్నే వాటర్ కలుపుతా అనమాట. ఫస్ట్ టీ కదా, చాలా ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా తాగుతూ ఉంటా. తర్వాత టీలో అంటే కారపూస అవి వేసుకుంటా, సగానికి సగం వాటర్ కలిపేస్తా. కానీ ఇది మాత్రం ఎంత స్ట్రాంగ్గా పెట్టుకుంటా అంటే ఇక చూస్తుంటే తెలుస్తుంటుంది మీకు కలర్ కానీ ఏదైనా. టీ పొడి ఎక్కువ వేసి పెట్టుకుంటా మంచిగా. అల్లం అయితే కంపల్సరీగా, అల్లం లేకపోతే నాకు అసలు టీయే తాగబుద్ది కదా నిజంగా. అల్లం అంటే నాకు పిచ్చి, అల్లం టీ అంటే. ఇలాచీ అన్న అసలు ఇంట్రెస్ట్ పెట్టను కానీ అల్లం అంటే టీ, అల్లం టీ అంటే చాలా ఇష్టం. ఇంకా మా ఆయనకైతే ఇచ్చేస్తున్నా. మా ఆయనకు కూడా అంతే, టిఫిన్ తినగానే టీ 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 అని ఆగర్లాడతాడు అసలు. ఇంకా నేను కూడా తాగేస్తున్నా. తాగగానే ఫస్ట్ సిప్పులో ఆహారం అనిపించింది నాకైతే. ఇంకేముంది కదా తాగట్లేదు, పక్కన పెట్టేశారు బెడ్ పైన. చూస్తున్నాడు, హాయ్ చెప్పంటే చెప్పట్లేదు. ఎన్నిసార్లు అడిగినా అస్సలు మాట్లాడడు ఫ్రెండ్స్ నిజంగా. ఎప్పుడైనా మాట్లాడిపిద్దాం అనుకుంటా కానీ కెమెరా ఆన్ చేసే మాట్లాడమంటుందా అని గెజ్ చేస్తాడో ఏమో కానీ అస్సలకే మాట్లాడు. మా ఆయనతో ఎప్పటికైనా సరే మాట్లాడాలి, చెప్పించాలి అని అయితే నాదో కోరిక. ఆ కోరిక ఎప్పుడు తీరుద్దో చెప్పాలి, చూడాలి. ఇంకా నేను సగం అయితే తాగేసి ఇచ్చా. బిస్కెట్స్ వేసుకొని స్పూన్ వేసుకొని తింటుంది మా పాప. మా పాపకు అలా తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం, పిచ్చి పిచ్చి అనమాట, పిచ్చిది అలా తింటుంటుంది మా చిట్టి తల్లి. ఇంకా తింటుంది కదా. ఇదే ఫ్రెండ్స్ మార్నింగ్ బ్లాగ్ వచ్చేసి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ బ్లాగ్ కూడా ఏం జరిగిందో అవన్నీ కూడా వివరంగా చెప్తాను, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. నా లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నిజంగా, ఓకేనా friends? Bye bye, take care, thank you so much ఇంతవరకు వీడియో చూసినందుకు. Bye bye.